రాష్ట్రంలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న ఎన్నికల హామీని నెరవేర్చేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది.
రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రం ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు 3,000 కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది.
ప్రముఖ IT దిగ్గజం టీసీఎస్ కు విశాఖలో 21.16 ఎకరాల భూమిని 99 పైసలకు కేటాయిస్తూ కూటమి ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న ఎన్నికల హామీని నెరవేర్చేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగా విశాఖలో డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు కోసం టీసీఎస్ ముందుకొచ్చింది.